యూనివర్సిటీస్ లో విద్యార్థి విద్యార్థులు పెద్ద ఎత్తున పోరాటం చేసి అలసిపోయారు చివరికి వాళ్ళ వయసు కూడా అయిపోయింది పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు నిరాశ నిశలకు గురై తిరిగి ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్ప మాకు ఉద్యోగాలు రావని చెప్పి ఆలోచన చేసి ఈరోజు ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం మరుక్షణం నుంచి ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత యువకుల కోసం మేము చెప్పినట్టుగా పబ్లిక్ సర్వీస్ ని ప్రక్షాళన చేయడమే కాకుండా ఉద్యోగాలను నియమించడం కోసం ఒక క్యాలెండర్ను కూడా ప్రకటించాం దేశంలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా అయితే క్యాలెండర్ ప్రకటించి ప్రతి సంవత్సరం ఆ డేట్లకు అనుగుణంగా ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తారో పరీక్షలు కండక్ట్ చేస్తారో అదే స్థాయిలో అంత ట్రాన్స్పరెంట్ గా ఎటువంటి లోటుపాట్లకి లోప వ్యవస్థలు లేకుండా దాన్ని ప్రక్షాళన చేసి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటివరకు ఉద్యోగాలకు సంబంధించిన ప్రక్రియ పెద్ద ఎత్తున చేసుకుంటూ పోతా ఉన్నాం ఇప్పటికే దాదాపు యాభై ఆరు వేల మంది నిరుద్యోగ యువత యువకులకి నియామక పత్రాలు అందించడం జరిగిందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తా ఉన్నాను ఇంకా మిగతా పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఈరోజు ప్రాసెస్ లో ఉన్నాయి కూడా దాంట్లో భాగంగా ఈరోజు మూడు వందల పదిహేను మందికి జెన్కో డిపార్ట్మెంట్ ఎనర్జీ శాఖలో ఈరోజు మనం నియామక పత్రాలు అందించుకుంటున్నాం ఇది కేవలం ఇదేదో మూడు వందల పదిహేను మందికి సంబంధించినటువంటి ఉద్యోగ నియామక పత్రాలుగా మనం చూడాల్సినటువంటి అవసరం లేదు మూడు వందల పదిహేను మందికి ఈరోజు ఇస్తున్నామంటే ఒక రోజు జరిగేటువంటి ఒక ప్రక్రియ లాగానే మనం చూడాలి ఇక్కడ ఒకరోజు ఏదో ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చి వదిలేస్తాం అనేటువంటి పరిస్థితి లేదు గత పది నెలల్లో మనం చూస్తూ వచ్చాం ప్రతి నెల ఎక్కడో దగ్గర నియామాక అందిస్తూనే వచ్చాం ఈరోజు సాక్షాత్తు భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం ముందు మూడు వందల పదిహేను మంది ఇంజనీర్లకి టెక్నాలజీ మిషన్స్ మీద బాగా ఆలోచన చేసినటువంటి మహానుభావుడు ఆనాడు ప్రధానమంత్రికి ఈ దేశానికి టెక్నాలజీ మిషన్స్ అందించి ఇరవై శతాబ్దంలోకి దేశాన్ని తీసుకొని పోవాలని ఆలోచన చేసిన నాటి ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారి సాక్షిగా ఈరోజు ఇంజనీరింగ్ ఇంజనీర్లకి ఈ రోజు పత్రాలు అందిస్తా ఉన్నాం ఈ స్ఫూర్తి ఈ ప్రభుత్వానికి మా రాష్ట్ర ముఖ్యమంత్రి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారితో సహా మంత్రి మండలంలో ఉన్నటువంటి ప్రతి మంత్రి కూడా అందరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులందరికీ ఏదో రకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిందే అది ప్రభుత్వ పరంగానా లేకపోతే ప్రైవేట్ పరంగానా లేదా సెల్ఫ్ హెల్ప్ ద్వారానా లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారానా అని చెప్పి ఆలోచన చేసి ఎవ్వరు కూడా చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత యువకులు ఖాళీగా ఉండకూడదన్నటువంటి ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక తయారు చేసుకుని ముందుకు పోతా ఉంది భవిష్యత్తులో కూడా మీ అందరికీ నేను మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నూతన సంవత్సరంలో కూడా పెద్ద ఎత్తున ఉద్యోగ నియామకాలు ఉంటాయని వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ వస్తాయని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ఈ ఇచ్చేటువంటి ఉద్యోగ నియామకాలకు సంబంధించినటువంటి శాఖకు సంబంధించిన కొంత సమాచారాన్ని కూడా రాష్ట్ర ప్రజలకి ఈ సందర్భంగా తెలియజెప్పాలన్నటువంటి ఆలోచనతో రెండు మూడు అంశాలు మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తాను మిత్రుల మనందరికీ తెలిసిందే ఈ రాష్ట్ర ఉత్పత్తిలో జీఎస్డిపిలో ప్రధాన పాత్ర పోషించేది ఎనర్జీ ఈ ఎనర్జీ సంబంధించి ఎప్పుడూ నిత్యం మానిటర్ చేస్తూ ఇరవై నాలుగు గంటలు మానిటర్ చేస్తూ ఏ ఒక్క నిమిషం కూడా క్వాలిటీ పవర్ లేకుండా ఇబ్బంది పడకుండా ఉండాలన్నటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ఎనర్జీ శాఖ సంబంధించిన ఉద్యోగ వ్యవస్థ మొత్తాన్ని నేను ముందుగా అభినందిస్తా ఉన్నాను గత సంవత్సర కాలంగా రకరకాల ఏంటి దుష్ప్రచారాలు చేశారు సోషల్ మీడియా చేతిలో ఉందని లేకపోతే పత్రికలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయని మనం ఏది చెప్తే అది ప్రజలు నమ్ముతారని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది రాగానే ఇక కరెంటే లేకుండా పోతుందని చెప్పి రకరకాల ప్రచారం చేస్తే కూడా ప్రజలు విశ్వసించలేదు ఎందుకంటే కరెంటు పొందేటువంటి ప్రతి ఇంటిల్ని పాది వాళ్ళకు తెలుసు కరెంటు ఇరవై నాలుగు గంటలు చాలా స్పష్టంగా క్వాలిటీ పవర్ వస్తుంది అది ఏ స్థాయి వరకు వెళ్ళిందంటే మన ఉద్యోగస్తుల యొక్క నైపుణ్యం మనం ఈ మధ్య కాలంలో చూసాం పెద్ద ఎత్తున ఫ్లడ్స్ వచ్చాయి ఖమ్మం జిల్లాలో అయితే పూర్తి స్థాయిలో నగరం నుంచి అన్ని గ్రామాలు నీటితో మునిగిపోయాయి సబ్ స్టేషన్ నీళ్ళలో మునిగిపోయాయి స్తంభాల నీళ్ళలో మునిగిపోయాయి పెద్ద ఎత్తున కరెంటు కట్ అయ్యి స్తంభాలు ఇరిగిపోయే పరిస్థితులు ఉంటే రాత్రి పూట కూడా దాన్ని ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి ఆ వరదల్లో నీళ్ళల్లో కూడా మన ఉద్యోగ వ్యవస్థ అక్కడికి వెళ్లి స్తంభాలు నిలబెట్టి కరెంటు కట్ కాకుండా చేసినటువంటి ప్రాంతాలు నేను ప్రత్యక్షంగా చూశాను వస్తుందని తెలిసినప్పుడు నేను ఎక్కడో కరీంనగర్లో ఉంటే నాలుగు సాయంత్రం నాలుగు గంటలకు సమాచారం వస్తే ఆ నాలుగు గంటలు నేను ఖమ్మం నుంచి కరీంనగర్ నుంచి బయలుదేరి ఖమ్మం చేరే వరకు రాత్రి నాకు మూడు మూడు మూడున్నర తెల్లవారుజాము మూడు మూడున్నర ఆ తెల్లవారుజామున మూడు నేను వెళ్తున్నటువంటి ప్రయాణ మార్గంలో కూడా ప్రతి దగ్గర విద్యుత్ శాఖ సంబంధించిన సిబ్బంది ఎక్కడో ఒక దగ్గర స్తంభం ఎక్కుతూనో స్తంభం దగ్గర నిలబడో లేకపోతే నీళ్ళలో నిలబడో పనిచేస్తూనే కనిపించాను చివరికి రాయపట్నం అనేటువంటి విలేజ్కి నేను మూడున్నరకి తెల్లవారుజానం చేరుకుంటే ఆ ఊర్లో కూడా ఒక స్తంభం ఎక్కి అతను ఆ తెల్లవారుజాని మూడున్నరకు కూడా పనిచేస్తూ కనిపించినటువంటి లైన్మెన్ చూసి నేను నిజంగా గర్వించాను ఆ రోజు ఇంత గొప్ప వ్యవస్థ ఈరోజు మనకు అందుబాటులో ఉంది కాబట్టి రాష్ట్ర ప్రజలు ఇవాళ ప్రశాంతంగా ఉండగలుగుతూ ఉన్నారు ఈ రాష్ట్ర జీడిపి కూడా పెరుగుతుందని కారణభూతులు అవుతూ ఉన్నారు అందుకే వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడున్నటువంటి డిమాండ్ మనం గతంలో చూసాం ఇరవై నాలుగు పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావట్ల డిమాండ్ ఉంటే రాబోయే సంవత్సరాల్లో ఎంత డిమాండ్ ఉంటుందనేది కూడా అంచనా వేసి మనకు కొన్ని లెక్కలు ఇచ్చారు భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవస్థలు దానికి సంబంధించి రెండు వేల ముప్పై నాటికల్లా ఈ గరిష్ట డిమాండ్ ఇరవై రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది మెగావాట్లకి పెరుగుతుంది దానికి అనుగుణంగా మీరు ఆలోచన చేసుకోవాలంటే మన రాష్ట్ర ప్రభుత్వం మంత్రి మండలి లేకపోతే మన విద్యుత్ శాఖకు సంబంధించి అధికారులు అందరూ కలిసి కూర్చొని కొన్ని ప్రణాళికలు తయారు చేశాం అంటే ఈ డిమాండ్కి ఏమాత్రం తగ్గకుండా కావాల్సిన కరెంట్ కూడా మనం ఉత్పత్తి చేయాలి అట్లాగే అందుబాటులో తీసుకుని ట్రాన్స్ ప్రచారం చేయాలని కార్యక్రమాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రణాళికలు తయారు చేశాం ట్రాన్స్మిషన్ కూడా ఎక్కడా లోటుపాటు లేకుండా ఉండే విధంగా ప్రణాళికలు తయారు చేశాం అందులో భాగంగా థర్మల్ పవర్ కానీ లేకపోతే గ్రీన్ ఎనర్జీని కానీ తీసుకొని రావాలనేటువంటి ఆలోచనతో ముందుగా థర్మల్ పవర్తో అందుబాటులో ఉన్నటువంటి అంశాలు ఎక్కడెక్కడ ఉన్నాయని ఆలోచన చేసి ఈ రాష్ట్రం వెలుపల మనకున్నటువంటి నైనీ బ్లాక్ కోల్ బ్లాక్ని ఒరిస్సాలో కోల్ బ్లాక్ మనకు ఆ రోజుల్లోనే కేటాయించబడితే ఓ పది సంవత్సరాలు దాన్ని గాలికి వదిలేస్తే నేను వెంటనే మన ఇంద్ర ప్రభుత్వం రాగానే ప్రజాప్రభుత్వం రాగానే నేను ప్రత్యేకంగా ఒరిస్సా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ప్రభుత్వంతో మాట్లాడి ఆ నైనీ కోల్ బ్లాక్ని సింగరేణికి హ్యాండ్ ఓవర్ చేపించి ఆ రోజు మొత్తం కార్యక్రమాన్ని చేతుల్లో తీసుకొని ఈరోజు మనం ఆ నైనీ బ్లాక్ని రే పొద్దున కోల్ బయట తీసి ఆ తీసినటువంటి కోల్ బ్లాక్ దగ్గరనే పెద్ద ఎత్తున ఒక థర్మల్ పవర్ ప్రాజెక్ట్ని పెట్టే విధంగా కూడా ఆలోచన చేస్తున్నామని చెప్పి మీ అందరికీ సౌహదయంతోనే మనవి చేస్తూ ఉన్నాను అట్లాగే మిత్రులారా ఈ మన రామగుండం దగ్గర అనేక సంవత్సరాల క్రితం పెట్టినటువంటి పాత నిజాం టైంలో పెట్టినటువంటి ఆ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఎయిటీ మెగావాట్స్ది దాని టైం అయిపోయింది పూర్తిగా దాన్ని తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది తీసేసారు తీసేసిన ప్రాంతంలో ఇది మాకు ఎమోషనల్ బాండేజ్ ఉంది ఈ ప్రాంతానికి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ థర్మల్ పవర్ స్టేషన్ కావాలని కరీంనగర్ వాసులు అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కోరిన మీదట దాన్ని తిరిగి అక్కడ స్థాపిస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పి దానికి సంబంధించి జంకో సింగరేణి వాళ్ళ జాయింట్ వెంచర్తో అక్కడ ఒక థర్మల్ పవర్స్ ప్రాజెక్ట్ కూడా తీసుకొని రావాలన్నట్టు ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది దీంతో పాటు థర్మల్ పవర్ ప్రాజెక్ట్తో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్కడెక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ కూడా విస్తరించి అక్కడ నుంచి కూడా మనం పవర్ ప్రొడ్యూస్ చేసేటువంటి పరిస్థితుల పైన ఆలోచన చేస్తున్నామని చెప్పడం కోసమే నేను రెండు మూడు ఉదాహరణలు మీకు చెప్పాను వీటితో పాటు ఇంకా కొన్ని ఉన్నాయి అట్లాగే ఎనర్జీ అంటే రెన్యూవబుల్ ఎనర్జీ గురించి ఈరోజు ప్రపంచం అంతా మాట్లాడుతూ ఉంది పొల్యూషన్ తగ్గించుకోవాలి రెన్యూవబుల్ ఎనర్జీని తెచ్చుకోవాలి సోలార్ పవర్ తెచ్చుకోవాలి ఫ్లోటింగ్ సోలార్ పవర్ తెచ్చుకోవాలి లేకపోతే పంప్ స్టోరేజ్ పవర్ తెచ్చుకోవాలి లేకపోతే హైడ్రోజన్ పవర్ తెచ్చుకోవాలి లేకపోతే రకరకాలైనటువంటి విండ్ పవర్ తెచ్చుకోవాలి హైడల్ పవర్ తెచ్చుకోవాలి రకరకాలుగా అందుబాటులోకి వచ్చేటువంటి ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి వచ్చినటువంటి రెన్యూబుల్ ఎనర్జీని కూడా తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున తీసుకొని వచ్చి ఇంటూ కొంత పొల్యూషన్ తగ్గిస్తూ రెన్యూవబుల్ గ్రీన్ ఎనర్జీని కూడా తీసుకొని వచ్చి ప్రపంచంలో తెలంగాణ కూడా రాష్ట్రం ముందు వరుసలో ఉంది అని చెప్పే విధంగా సర్ప్లస్ పవర్ అందించే విధంగా దాదాపు ఇరవై వేల మెగావాట్లు పవర్ని ఈ రెన్యూబుల్ ఎనర్జీ ద్వారా అందుబాటులో తీసుకొని రావటం కోసం ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకు పోతూ ఉన్నాం దాంట్లో భాగంగానే మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో న్యూ ఎనర్జీ పాలసీ పది సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఎనర్జీ పాలసీ లీడర్స్ ఎనర్జీ పాలసీ లేకపోబట్టి అసలు కొత్త ప్రాజెక్టులు ఏమీ రాలేదు రిన్యూవబుల్ ఎనర్జీలో అసలు ఎవరు రాలేదు ఇక్కడ దేశంలో అనేక రాష్ట్రాల్లో ముందుకు పోతా ఉన్నారు ఎక్కడ పడితే అక్కడ రెన్యూవబుల్ ఎనర్జీ వచ్చాయి కానీ మన రాష్ట్రంలో మాత్రం రెన్యూవబుల్ ఎనర్జీ సంబంధించి ఎవరు రాలేదు ఎందుకు రాలేదు అంటే ఇక్కడ ఎనర్జీ పాలసీ లేదు అందుకోసమే ఎవరు ముందుకు రాలేకపోయారు అంటే వెంటనే ఎనర్జీ పాలసీ పైన దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రాల్లో ఏ ఏ రకంగా తీసుకున్నారో స్టడీ చేయటమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అందుబాటులోకి వచ్చినటువంటి రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించినటువంటి సమాచారాన్ని సక్రమంగా స్టడీ చేసి వాటన్నింటినీ పొందుపరిచి తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా న్యూ ఎనర్జీ పాలసీ కోసం మన నాలుగో తారీఖు నుంచి జరిగినటువంటి క్యాబినెట్లో దాన్ని పెట్టి క్యాబినెట్ యొక్క తీర్మానంతో న్యూ ఎనర్జీ పాలసీని రేపు పొద్దున తొమ్మిదో తారీఖు నాడు ప్రకటించబోతా ఉన్నాం కొత్త న్యూ ఎనర్జీ పాలసీ తెలంగాణ రాష్ట్రం ఈ న్యూ ఎనర్జీ పాలసీ ద్వారా పెద్ద ఎత్తున మనం ఈ రాష్ట్రంలో కావాల్సినంత పెట్టుబడులు ఆకర్షించడానికి అట్లాగే ఈ దేశం కాదు విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టేవాళ్ళు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు పెట్టుబడి పెట్టడం కానీ లేకపోతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా ప్రోత్సహించడానికి కావలసిన విధంగా మనం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఒక వెయ్యి మెగావాట్లకు సంబంధించి ఇప్పటికే ఎంఓఏ చేసి వాళ్ళతో కూడా మనం ముందుకు పోతూ ఉన్నాం ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ రెన్యూవబుల్ ఎనర్జీని ముందు తీసుకొని రావటం కోసం మనందరం ప్రయత్నం చేస్తా ఉన్నాం భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం సర్ప్లస్ పవర్తో కేవలం థర్మల్ పవర్ ఒక్కటే కాకుండా లేకపోతే హైడ్రల్ పవర్ ఒక్కటే కాకుండా మిగతా పవర్ సెక్టార్లో కూడా అన్ని రకాలైనటువంటి పవర్ ఉత్పాదన ఈ రాష్ట్రంలో జరుగుతుంది తెలంగాణ ఒక ఆదర్శప్రాయంగా ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ఈరోజు ఈ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు కొత్తగా చేరేటువంటి ఉద్యోగస్తులు ఇప్పుడే మన సందీప్ గారు చెప్పారు చిన్న వయసులో చేరుతా ఉన్నారు చాలా భవిష్యత్తు ఉంటుందని మీ భవిష్యత్ అంతా ఉజ్వలంగా ఉండాలని ప్రపంచంలో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మీ ఆలోచన కూడా అప్డేట్ అవుతూ ఈ రాష్ట్రానికి మీ మీ తెలివితేటలు పెద్ద ఎత్తున ఉపయోగపడాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ అభినందిస్తూ ఉద్యోగాలు పొందుతూ మీ అందరికి కూడా నేను మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకున్నాను జయ నమస్కారం